హోటల్లో డిన్నర్ జరుగుతుండగా భార్గవ్ లేచి తన్మయ్ను క్లాస్ మానిటర్గా ఉండాలని బలవంతం చేస్తున్నట్లుగా యాక్ట్ చేయడం మొదలుపెట్టాడు. స్టూడెంట్స్ అందరూ వాళ్ళ డ్రామాను సైలెంట్గా చూస్తూ డిన్నర్ చేస్తున్నారు. విండో దగ్గర కూర్చొని ఉన్న నీరజ కూడా తనకు ఆ టాపిక్తో అస్సలు సంబంధం లేనట్లు బయట ఆకాశంలో దూరంగా కనిపిస్తున్న చందమామని చూస్తూ మెల్లగా వైన్ సిప్ చేస్తుంది. ఆ సమయంలో బయట నుంచి వచ్చిన చంద్రుడి కాంతి ఆమె ముఖంపై పడుతుంటే వెన్నెల్లో విరిసిన తామరలా ఆమె అద్భుతంగా కనపడుతుంది. తన్మయ్ మాటలకు టీచర్ సబీనా కూడా ఏ సమాధానం చెప్పకుండా సైలెంట్గా కూర్చుంది. ఆమె మనసులో ఏముందో తన్మయ్కి అర్థం కాలేదు. దాంతో అతను తన చివరి ఆయుధాన్ని ప్రయోగించాలని అనుకుని వెంటనే చేతన్ వైపు తిరిగి, చేతన్, నువ్వు నా కార్ కీస్ తీసుకుని వెళ్ళి డాష్ బోర్డ్లో ఒక రెడ్ కలర్ గిఫ్ట్ బాక్స్ ఉంటుంది, దాన్ని తీసుకురా అని చెప్పాడు. సరే బ్రో అంటూ తన్మయ్ కార్ కీస్ తీసుకుని వెళ్లిన చేతన్ 5 నిమిషాల్లో గిఫ్ట్ బాక్స్తో అక్కడికి వచ్చాడు. అప్పుడు తన్మయ్ ఆ బాక్స్ని తీసుకుని సబీనా దగ్గరకు వెళ్ళి, మేడం, ఇది నా నుండి ఒక చిన్న గిఫ్ట్, దయచేసి తీసుకోండి. ఫ్యూచర్లో మీరు మాకు గైడెన్స్ ఇస్తూ ఉంటారు, అందుకోసం మీకిది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పాడు. ఆ మాట వినగానే స్టూడెంట్స్ అందరూ ఒకరితో ఒకరు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. చూస్తుంటే ఈ తన్మయ్ ఈ రోజు కోసం ముందే ప్లాన్ చేసుకున్నట్లు కనిపిస్తున్నాడు అని ఒక స్టూడెంట్స్ అనగానే, అవును, ఈ విషయం నాకు ముందే తెలిసి ఉంటే నేను కూడా ఈ డిన్నర్కి వచ్చేవాడిని కాదు. అతను ఇచ్చే ఈ ఒక్క భోజనం ఖర్చుతో మానిటర్ పొజిషన్లో కూర్చోవాలని అనుకుంటున్నాడు. ఇది అంత ఈజీ కాదు అని మరో స్టూడెంట్ చిరాగ్గా అన్నాడు. అలా ఎందుకు అనుకుంటున్నారు? అతను తక్కువ ఖర్చు పెట్టలేదు. ఒకవేళ మీకు శక్తి ఉంటే ఈ సొటోపియా వైన్ని 15 బాటిల్స్ ఆర్డర్ చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఈ డిన్నర్ ఎంత రిచ్ డిన్నరో అని ఇంకో స్టూడెంట్ తన్మయ్కి సపోర్ట్గా మాట్లాడాడు. మరోవైపు సబీనా ఆ గిఫ్ట్ బాక్స్ వైపు ఒకసారి చూసి మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా, తన్మయ్, నువ్వు నాకు గిఫ్ట్ తెచ్చినందుకు thank you. కానీ మన అకాడమీ రూల్స్ ప్రకారం టీచర్స్ స్టూడెంట్స్ ఇచ్చే గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయకూడదు. నిజానికి ఇలా స్టూడెంట్స్తో బయటకు కూడా రాకూడదు. కానీ నేను మీ అందరి మధ్య ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసం ఇలా రిస్క్ చేసి వచ్చాను. అయినా నువ్వు ఆల్రెడీ అందర్నీ డిన్నర్కి తీసుకొచ్చి చాలానే ఖర్చు పెట్టావు. కాబట్టి ఈ గిఫ్ట్ని నువ్వే ఉంచుకో అని సీరియస్గా చెప్పింది. మీరు నన్ను తప్పుగా అనుకోకండి మేడం, ఇది నేను మీకిచ్చే కాంప్లిమెంట్ అంతే తప్ప గిఫ్ట్ కాదు. ముందు నేను మీకోసం ఏం తెచ్చానో చూడండి, ఆ తర్వాత తీసుకోవాలా వద్దా అని డిసైడ్ చేయండి అన్నాడు తన్మయ్. నువ్వు నాకోసం ఏం తెచ్చినా సరే దాన్ని నేను అంటూ సబీనా ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే ఆ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేశాడు తన్మయ్. అంతలో ఒక రెడ్ కలర్ సిల్క్ క్లాత్ ఉంది.
దాని మధ్యలో ఒక పిల్ తెల్లగా మెరిసిపోతూ కనిపించింది. అది చూసి అక్కడ ఉన్న అందరూ షాక్ అయ్యారు. కమల్ గ్రూప్ నిర్వహించిన ఆక్షన్లో ఒక పవర్ పిల్ కొన్ని కోట్లకు అమ్ముడిపోయిందని అప్పటికే అక్కడున్న స్టూడెంట్స్ అందరూ విన్నారు. మళ్లీ అలాంటి పవర్ పిల్ ఇప్పుడు తమ ఎదురుగా ఉండటం చూసి వాళ్ళు నమ్మలేకపోయారు. ఆ పిల్ చూడగానే సబీనా గొంతులో మాటలు కూడా ఒక్కసారిగా ఆగిపోయాయి. తన్మయ్ ఆ బాక్స్లో ఏదైనా జ్యువెలరీ లేదా ఎక్స్పెన్సివ్ గాడ్జెట్ ఇస్తున్నాడేమో అనుకున్న సబీనా వద్దని చెప్పాలనుకుంది. కానీ ఆమె కళ్ల ముందు కనిపించిన పవర్ పిల్ ఆమె ఉద్దేశాలు మారిపోయేలా చేసింది. ఆమెకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. దానికి కారణం సీక్రెట్ కింగ్డంలో అందరూ ఎప్పుడెప్పుడు దొరుకుతాయా అని ఎదురుచూసే ఒక అద్భుతమైన వస్తువులు పవర్ పిల్స్. పైగా ఆమె వర్చువల్ లెవెల్ చేరుకోవడానికి ఒక్క అడుగు దూరంలో ఉంది. ఆ అడ్డంకిని అధిగమించాలంటే ఆమెకు ఎక్కువ మొత్తంలో స్పిరిచువల్ పవర్ అవసరం ఉంటుంది. కానీ ఆ గిఫ్ట్ని యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా అనే డైలమాలో పడింది సబీనా. చాలాసేపు ఆ గది మొత్తం సైలెంట్గా ఉండిపోయింది. ఆ తర్వాత కాసేపటికి ఆ సైలెన్స్ని బ్రేక్ చేస్తూ, తన్మయ్, నువ్వు మేడం కోసం ఈ పిల్ ఎలా తీసుకొచ్చావు? దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అని అడిగాడు ఒక స్టూడెంట్. అప్పుడు తన్మయ్ నవ్వుతూ, ఇది స్పిరిట్ కనెక్ట్ పిల్. దీన్ని మా నాన్నగారికి అతని ఫ్రెండ్ ఇచ్చాడు. నేను అకాడమీకి వస్తున్నాను కాబట్టి ఇది నాకు యూజ్ అవుతుందని మా నాన్నగారు నాకిచ్చారు అని చెప్పాడు. అవునా, ఇంతకీ ఆ పిల్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది? ఇంట్రెస్టింగ్గా అడిగాడు ఆ స్టూడెంట్. మా నాన్న ఫ్రెండ్ చెప్పిన దాని ప్రకారం ఏ కల్టివేటర్ అయితే ఈ పిల్ తీసుకుంటారో వాళ్ళు ఒకేసారి 3 లెవెల్స్ని క్రాస్ చేయొచ్చు. ఇంకా అని తన్మయ్ చెప్పడం పూర్తవ్వకముందే ఒక్కసారి ఆ హాల్ మొత్తం గుసగుసలతో నిండిపోయింది. విన్నావా, తన్మయ్ తీసుకొచ్చిన పిల్తో ఒకేసారి 3 లెవెల్స్ని క్రాస్ చేయొచ్చంట అన్నాడు ఒక స్టూడెంట్. అవును, క్లాస్ మానిటర్ పొజిషన్ కోసం తన్మయ్ ఇలాంటి వాల్యుబుల్ పిల్స్ని కూడా ఇచ్చేస్తున్నాడు అన్నాడు ఇంకో స్టూడెంట్. మేడం ఇప్పుడు 9th లెవెల్లో ఉన్నారు. ఈ పిల్ని యూజ్ చేస్తే ఆవిడ వర్చువల్ లెవెల్కి చేరుకోవచ్చు. సబీనా మేడం హార్డ్ వర్క్ చేసి 9 లెవెల్స్ రీచ్ అయ్యారు. ఇప్పుడు ఈ పిల్తో ఎలాంటి హార్డ్ వర్క్ చేయకుండానే 3 లెవెల్స్ క్రాస్ చేస్తారు. నేనెప్పుడు ఆ లెవెల్స్కి రీచ్ అవుతానో ఏంటో అని ఒకరితో ఒకరు చిన్నగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సబీనా మాత్రం షాక్లో ఉండిపోయింది. ఆమె ఇప్పటి వరకు దాని గురించి వినడమే తప్ప ఎప్పుడూ చూడలేదు. ఇది నిజంగానే స్పిరిట్ కనెక్టింగ్ పిల్ అయితే ఆమెకు ఆ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయడం తప్ప మరో దారి లేదని అనిపించింది. తన కల్టివేషన్ స్టేజ్ ఆ పిల్తో పెరిగిపోతుందనుకుంటే ఆ అకాడమీ రూల్స్ బ్రేక్ చేయడం తప్పేమీ కాదని మనసులో అనుకుంది. ఒక్క క్షణంలోనే ఆమె మనసులో రకరకాల పిచ్చి ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. మేడం, ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? దయచేసి ఈ గిఫ్ట్ యాక్సెప్ట్ చేయండి అన్నాడు తన్మయ్. సబీనా ఆ పిల్ వైపు చూస్తూ, నేను ఈ గిఫ్ట్ని ఊరికే యాక్సెప్ట్ చేయను. తన్మయ్ని పెయింటింగ్ సెక్టార్కి రికమెండ్ చేస్తాను. సీక్రెట్ కింగ్డమ్కి రావడమే చాలా కష్టం. పైగా నేను తనని టాప్ 10 గ్రూప్స్లో ఉన్నదానికి రికమెండ్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి నేను దీన్ని తీసుకోవడంలో తప్పులేదు అని ఆలోచిస్తూ తనని తాను కన్విన్స్ చేసుకోవడానికి చూస్తుంది. ఇందులో అంతగా ఆలోచించడానికి ఏముంది, తీసుకోండి మేడం అని అన్నాడు తన్మయ్. నిజానికి సబీనా మనసులో ఎలాంటి ఆలోచనలు రేగుతున్నాయో ఊహించగలిగాడు తన్మయ్. సరే, నువ్వింతగా చెప్తున్నావు కాబట్టి నేను ఈ గిఫ్ట్ని యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి ఎగ్జైటెడ్గా ఆ గిఫ్ట్ బాక్స్ని తీసుకోబోయింది సబీనా. ఇంతలో సబీనా మేడం, మీరు ఆ పిల్ని తీసుకోవడానికి వీల్లేదు అంటూ ఒక గంభీరమైన గొంతు వినిపించింది. దాంతో అందరూ అది ఎవరా అని వెనక్కి తిరిగి చూశారు. అప్పుడు సాగర్ హడావుడిగా ఆమె దగ్గరికొచ్చి ఆ బాక్స్లోని పిల్ వైపు చూశాడు. సాగర్, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని కోపంగా అడిగాడు తన్మయ్. ఆగు చెప్తాను అన్నాడు సాగర్. నా ప్లాన్ అంతా పాడు చేయడానికే వీడు పుట్టినట్టున్నాడు. కష్టపడి మేడంని పిల్ తీసుకోవడానికి ఒప్పించాను. ఇప్పుడు ఈ వేస్ట్ గాడు ఏం చేయబోతున్నాడో ఏంటో అని మనసులోనే విసుక్కున్నాడు తన్మయ్. అప్పుడు సాగర్, మేడం, ఇది ఒరిజినల్ స్పిరిట్ కనెక్టింగ్ పిల్ కాదు. దీన్ని మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఇది మీకు నెగటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది అని సీరియస్గా చెప్పాడు. సాగర్, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? అసలు నీకు పిల్స్ గురించి ఏం తెలుసు అని కోపంగా అడిగాడు తన్మయ్. అది ఒరిజినల్ పిల్ కాదని తెలుసు అని వెటకారంగా అన్నాడు సాగర్. అన్నీ నీకు తెలిసినట్టు మాట్లాడకు. ఇది ఒరిజినల్ పిల్ కాకపోతే మా నాన్న ఫ్రెండ్ మాకు నకిలీ పిల్ ఇచ్చారంటావా అని ఆవేశంగా అన్నాడు తన్మయ్. నీకింకా అర్థం కాలేదా? నేను ఇందాకటి నుండి అదే కదా చెప్తుంది అన్నాడు సాగర్. సాగర్ మాటలకి తన్మయ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. దాంతో వెంటనే ఆవేశంగా, నీలాంటి వాడికి వీటి గురించి ఏం తెలుస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.